నమస్తే, welcome to my channel. ఈరోజు నేను వట్టి చేపలు వట్టి చేపల పులుసు పెడుతున్నా. వీటిని మెత్తళ్ళు అంటారు. స్టవ్ అంటు పెడతా. గిన్నె పొయ్యి మీద పెట్టిన, స్టవ్ అంటు పెట్టిన. కొంచెం వేడి కావాలి. వీటిలో ఒకసారి వేపుకోవాలి. గిన్నె వేడెక్కింది. ఇట్లా వేపుకుంటే వీటికి పొట్టు ఉంటుంది కదా, పొట్టు రాలిపోతుంది. ఏమన్నా విస్ ఇసుకున్న చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది. వేంపి ఉప్పు నీళ్ళలో కడుక్కోవాలి మంచిగా. వేగినాయి ఇవి. స్టవ్ బంద్ చేస్తా. ఇవి శుభ్రం చేయాలి. ఇసుక గిట్ల ఉంటుంది అడుక్కు. ఇట్లా వేయించితే పచ్చిగా అడిగేస్తే వేరే ఉంటుంది. స్టవ్ బంద్ చేసి ఇవి శుభ్రం చేసుకుంటాయి. అంతే. ఇది కడగాలి చల్లగా. ఈ తోకలు ఈ పొట్టలు తీసేసుకోవాలి. ఇట్లా నేను ఇసుకుంటుంది, మెత్తలలో ఇసుకుంటుంది, తీసేసుకోవాలి. గిన్నె కడిగి పెట్టుకోవాలి మళ్ళీ. ఇక రెండు సార్లు కడిగిన తెల్ల నీళ్ళు వచ్చేదాకా ఉప్పేసి ఫస్ట్ రెండు సార్లు వట్టికి కడిగిన, మళ్ళీ లాస్ట్కి ఉప్పేసి కడుగుతున్నా. ఇందులో ఏమన్నా ఇసుకుంటే పోతుంది, నీసు వాసన రాదు ఉప్పు వేస్తే. గిన్నె వేడెక్కింది, నూనె పోస్తున్నా. రెండు పావులు పోసిన, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఆకు, ఉల్లిగడ్డలు మూడు పెద్దవి, తింటుండే పెద్దవి. నీళ్ళు అంపి శుభ్రం చేసి పెట్టిన. నూనె వేడెక్కింది. నూనె వేడెక్కింది. చేపలు చేపలు ఫస్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మంచిగా వేగాలి ఇవి. మూత పెట్టేసిన.
ఒకటి రెండు ఉప్పు వేస్తున్నా, మూడు స్పూన్లు వేస్తున్నా, తొందరగా వేగుతుంది. ఉల్లిగడ్డలు వేగినాయి, అల్లం వేస్తాం, ఒక స్పూన్ అల్లం. అల్లం మంచి వాసన రావాలి, వేగాలి. వేగితేనే కూరలు టేస్ట్ ఉంటుంది. అల్లం వేగకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది వాసన. కాసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వేగాలి అల్లం. ధనియాల పొడి ఒక స్పూను, పసుపు ఒక స్పూను. మా అమ్మమ్మ ఇలా సేమ్ ఇట్లానే చేసేది, ఇలాగే చేసేది. వాళ్ళ వంటలు ఇప్పుడు అంత టేస్ట్ ఉంటలేవు కానీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. కారం వేస్తున్నా, ఒక స్పూన్, రెండు, మూడు, నాలుగు. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. కారం ఉడికింది, చింతపండు పులుసు వస్తున్నా.
చెప్పు. పోసుకుంటా చెప్పు.
చింతపండు పోతున్నా, కారం ఉడికింది, చింతపండు పులుసు కొంచెం పోతా. ఉడకాలి కదా, మూత పెట్టేస్తా, ఉడకాలి. మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేస్తున్నా. చింతపండు పాతది పోసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. ఇది పాత చింతపండు.
జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ స్పూన్. ఒకసారి కలిపి మూత పెట్టుకో, ఉడకాలి ఒక రెండు మూడు నిమిషాలు.
మూడు ఏడ్చినట్టే.
అట్టి చేపల పులుసు రెడీ. మంచి వాసన వస్తుంది. మసాలా వేసిన, గరం మసాలా వేసిన, దగ్గర పడ్డది. సూపర్ ఉంటుంది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే. కొత్తిమీరతోనే గార్నిష్ చేసుకుంటున్నా. అట్టి చేపల పులుసు రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.